పంతొమ్మిది వందల తొంభై ఏడు పదవ నెలలో నేను బాప్తిజం తీసుకున్నాను. బాప్తిజం తీసుకునేటప్పుడు కూడా దేవుడు నాతో మాట్లాడితే తప్ప నేను బాప్తిజం తీసుకోను అనే తీర్మానంతో బాప్తిజం తీసుకోవాలని మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో కూర్చున్నాను. మూడో రోజు గడుస్తుంది. అయ్యగారు వాగ్దానాలు వచ్చిన వాళ్ళందరికీ బాప్తిసాలు ఇవ్వాలని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. నాకైతే ఇంకా రాలేదు. ఒంటరిగా వెనకమాల కూర్చొని, అప్పుడు ఇలా పాక ఉండేది, పాకలో వెనకమాల కూర్చొని నేను ప్రార్థన చేసుకుంటున్నా ఒంటరిగా. దేవుడు నాతో, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది అనే వాక్యం చదవమని ప్రేరేపణ కలిగి నేను వెళ్ళి సేవకులకు చెప్పగా, అయ్యా నీ వాగ్దానము దేవుడు నీతో మాట్లాడాడు కాబట్టి నువ్వు బాప్తిసం తీసుకోమని చెప్పి దైవ సేవకులు నాతో చెప్పుట ఆ రోజు నాకు బాప్తిసం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవునికి నేను ఎలా ఉన్నాను అనేది కూడా చెప్పాలి. బాప్తిసం తీసుకున్న తర్వాత కొంతకాలం బాగానే ఉన్నాను. కోడి పందాలు ఆడాను, పేకాట కూడా ఆడాను. నాకున్న టాయి పన్ను బట్టి స్లాబ్లు పోస్తే మందు కూడా తాగాను. ఇలా తాగుతూ పెళ్ళైన కొత్త కదా, ప్రార్థన పూర్తిగా నిర్లక్ష్య పెట్టాను. ఆదివారం తప్ప శనివారం బుధవారం నిర్లక్ష్య పెట్టాను. అయినను దేవుడు ప్రేమించి నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చారండి. ఆ ఇద్దరు బిడ్డల చదువులు పెరుగుతున్నాయి, బాధ్యతలు పెరుగుతున్నాయి, గొడవలు పెరుగుతున్నాయి. ఆ గొడవలలో నా ఆత్మీయతను కట్టుకోవడం మొదలుపెట్టాను. నేను ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో నా దగ్గర రూపాయి డబ్బులు కూడా లేవు. ఇంట్లో గేదె ఒకటి ఉంటే దాన్ని అమ్ముకున్నాను. దాన్ని అమ్మి స్టార్ట్ చేశాను. అంచెల అంచెలుగా ఈ ఇల్లు ఇలా కట్టుకోవటానికి కృప చూపారు. ఆ తర్వాత ఈరోజు ప్రార్థన పెట్టుకోవటానికి ముఖ్య కారణం ఏంటంటే నా కొడుకు. వాడు పదో తరగతి పాస్ అవ్వడనుకుంటే పాస్ అయ్యాడు, ఇంటర్ పాస్ అవ్వడనుకుంటే పాస్ అయ్యాడు. డిగ్రీ కాడికి వచ్చేసరికి చాలా భయం వేస్తుంది, ఏం చేయాలో తెలియదు. ఒక సబ్జెక్ట్ ఆగింది, రెండు సబ్జెక్టులు ఆగినాయి, ఏం చేయాలో తెలియదు. నేను మోటివాడు, నా బిడ్డలు మోటివాడుగా ఉండకూడదు. రెండు సంవత్సరాలు వాడి కోసం ప్రార్థించగా దేవుడు వాడిని డిగ్రీ పాస్ చేపించడం కృప చూపాడు. ఎంబీఏ సీటు హైదరాబాద్లో రావటం కృప చూపాడు. అందును బట్టికి ఆ దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నేను కనబడేది వేరు, నాలో ఉండేది వేరు, కనబడేది నా నోటి మాటను బట్టి చాలా కోపిష్టగా ఉంటాను. మరుక్షణమే నా నాలో ఉన్న ఆత్మీయత బయట పెట్టుకుని ఎందుకు అలా మాట్లాడనే బాధ, వెంటనే క్షమాపణ, తెల్లారేళ్ళి మా వాళ్ళతో మాట్లాడటం ఇలా జరుగుతుంది. ఈ మధ్యలో మా అన్నలతో నాకు చాలా విభేదాలు. ప్రార్థించడం మొదలుపెట్టాను. కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి ప్రార్థించడం మొదలుపెట్టాను. వాళ్ళతో సమాధాన పడాలి, వాళ్ళతో సమాధాన పడాలనే ప్రేరేపణ నాలో బలంగా బలంగా కూడుకొని ఎలా సమాధాన పడాలి అనే దాని గురించి నేను ప్రార్థిస్తుండగా పెద్ద ఇంట్లో ఫంక్షన్ రావటం, వాళ్ళు ఫోన్లు చేయటం, మధ్యాహ్న టైంలో కూడా నా పెద్దబాబు ఫోన్ చేయటం, ఇక తట్టుకోలేక కలవాలనుకున్నాం కాబట్టి కలుద్దామని చెప్పి కుటుంబంగా వెళ్ళి ఆ కూడికలో పాల్గొనటం. ఆ తర్వాత ఇసాకన్నయ్యతో సమాధాన పడ్డాను, జానన్నయ్యతో సమాధాన పడ్డాను. ఈరోజు నా కుటుంబానికి నా ఆరుగురు అన్నదమ్ములు ఇక్కడికి వచ్చారంటే అది కేవలం ఆ యేసయ్య ఈ సేవకుల్ని ఈ కందుకూరు గ్రామాన్ని పంపించబట్టే ఈరోజు నా కుటుంబం ఇలా నిలబడి ఉందండి. అందుని బట్టి ఆ యేసయ్యకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరితో సమాధాన పడ్డాను, అందరితో ప్రేమగా ఉంటున్నాను, కోపగించుకుంటున్నా మళ్ళీ వెంటనే మాట్లాడుకోవటం ఇలా జరుగుతుంది. అందుని బట్టి ఆ యేసయ్యకు వందనాలు. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గొప్ప అద్భుతం అండి. నాకు టాయి పని చేస్తుంటే ఎలర్జీ వచ్చేసి టాయి ఆ సిమెంట్ పడట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఎలా చేయాలో తెలియట్లేదు. పిల్లలు చూస్తే చదువులో ఉన్నారు, ఎలా చేయాలి ఏం చేయాలంటే కొంతమంది సలహా మేరకు నేను ఉల్లిపాయ వ్యాపారం పెట్టాలని ఒక చిన్న సలహా ఎవరో చెప్పబట్టి సేవకులకి చెప్పి నేను వ్యాపారం మొదలుపెట్టానండి. ఫస్ట్ రోజు నేను తిరిగి వచ్చాను. తెల్లారి మోకరించి ప్రార్థిస్తుంటే మంచినీళ్ళు తాగాను, పాస్ రావట్లేదు. బాగా వేడి చేసింది అనుకొని వేడి నీళ్ళు తాగాను, పాస్ రావట్లేదు, పాస్ బంద్ అయిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు, విపరీతమైన నొప్పి, తట్టుకోలేకపోతున్నా. ఇంకొక ఐదు నిమిషాలు అయితే గూగుల్ మీట్ ప్రార్థన అయిపోద్ది. తట్టుకోలేక మరలా లేచి మంచినీళ్ళు తాగి బాత్రూంలోకి వెళ్ళి ఎంత ఓపిక చేసుకుని పాస్ పోసుకుందామన్నా కానీ రావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గూగుల్ మీట్ ప్రార్థన ఎప్పుడైపోద్ది, ఆ సేవకులతో ఇప్పుడు ప్రార్థన చేయించుకోవాలని అసలు చెబితే వినరు. కానీ ఇప్పుడు ఈ క్షణం దేవుడు అని తీసుకుంటే బాగుండనే నొప్పి, భరించలేని నొప్పి. గూగుల్ మీట్ ప్రార్థన అయిపోయింది. వెంటనే సేవకులకి ప్రార్థన ఫోన్ చేసి, అయ్యా పరిస్థితి ఇది, తట్టుకోలేకపోతున్నా, పాస్ రావట్లేదు, కడుపు అంతా టైట్గా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు.
చనిపోవాలనిపిస్తుంది అయ్యా, అంత బాధగా ఉందంటే వెంటనే ప్రార్థించారు. పాస నడవటం మొదలుపెట్టింది, నొప్పి తగ్గటం మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా అలాంటి సమస్య లేదండి. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సేవకుల ప్రార్థన వల్ల నాకు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆ రోజున నేను బయటపడ్డాను. రెండోది, వ్యాపారం చేస్తున్నాను. వెంకటాపురంలో ఎనిమిది గంటలు డ్రిప్ పైపు కొన్నా. పిల్లగాడు ఈ రోజు నైట్ హైదరాబాద్ వెళ్ళాలి. ఇద్దరం కలిసి బండికి లోడ్ చేశాము. ఇంటి ముందర పెట్టాను. అవి విసనపేట తీసుకెళ్ళి అమ్ముకోవాలి. నరసాపురం బ్రిడ్జి కాడికి వెళ్ళిన తర్వాత ఎనమాలి ఎనమాలి జారిపోయినాయండి. వాటిలన్నిటిలో ఏం చేశానంటే రోడ్డు పక్కన పెట్టేసేసి నేను విసనపేటకి వెళ్ళాలి, మొత్తం దింపేసేసి మళ్ళీ అక్కడికి వచ్చేసరికి సుమారు మూడు క్వింటాలు ఉంటాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు, ఆనమాలు కూడా లేదు అక్కడ. ఏం చేయాలో తెలియట్లేదు. పిల్లగాడికి ఆ రోజున ఎనిమిది వేల రూపాయలు డబ్బులు కట్టాలి కాలేజీలో. అవి అమ్మితేనే నేను ఆ పిల్లగాడి కాలేజీలో సీటు కన్ఫామ్ అయితే, ఎంబీఏ సీటు అనమాట. ఏం చేయాలో తెలియట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగితే ఏమో నాకు తెలియదు, ఏమో నాకు తెలియదు అన్నారు. అయితే కొంతమందిని అడిగితే ఇటు పోయినాయి అన్న ట్రిప్ పైపులు అయితే వెళ్ళి తిన్నంగా వెళ్ళమంటే నేను కలగర వెళ్ళానండి. కలగర సెంటర్లో అడిగితే ఎవరిని అడిగినా కానీ ఇటు రాలేదన్నారు. ఇక ఆ రూటు కలగర తప్ప ఎటు పోదు. సెంటర్లో చాలా ఎంతసేపు కూర్చున్నారంటే రెండు గంటల సేపు కూర్చున్నాం అన్నారు. అయినా ఎవరు సమాధానం చెప్పలేదు. ఇక ఏడ్చుకుంటూ ఏం చేయాలి, ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏమిటి, వాడికి డబ్బులు కంపల్సరీగా నేను ఫోన్పే చేస్తేనే వాడి ఫీజు కన్ఫామ్ అవుద్ది, సీటు కన్ఫామ్ అవుద్దని ఏడ్చుకుంటూ వస్తుంటే నా ఆటోలో ఎప్పుడు బైబిల్ ఉంటుంది. బైబిల్ కనబడింది. సేవకులు గుర్తొచ్చారు. ఆటో ఆఫ్ చేసి, అదే బండి అయితే ఎట్టన్నా తిరగలుగుతాం, బండి ఆటో మీద ఎలా తిరగలుగుతాం అని చెప్పి సేవకులకు ఫోన్ చేసి, పరిస్థితి ఇదయ్యా, నాకేం అర్థం కావటం లేదు, డ్రిప్ పైపులు ఎట్లా పోయినాయి, చాలా కష్టపడ్డాను. పరిస్థితి అంటే దేవుని మీద నమ్మకం ఉంచయ్యా, ఖచ్చితంగా దారి చూపెడతాడన్నాడు. అదే దారిలో ఒక ముసలాయన పక్కన, త్రోవ పక్కన చేపలు పట్టుకుంటున్నాడు. చాలా ముసలాయన. బాబాయ్ ఎటు సంగతి బాబాయ్, ట్రిప్ పైపులు పోయినాయి బాబాయ్, ఎవరైనా తీసుకెళ్తున్నారంటే, అయ్యా పలానా వాళ్ళు పలానా దారిలో ములకలపాటి వారి గూడెం వాళ్ళు డ్రిప్ పైపులు తీసుకెళ్లారు, బండ్ల మీద కట్టుకెళ్లారు, ఈ రూట్ నిల్లయ్యా అన్నారు. ఆ రూట్ నాకు తెలియదండి వాస్తవంగా. ఆటో వేసుకొని వెళ్ళిపోయాను. ఆ ఇంటికాడికి వెళ్ళాను, అడ్రస్ దొరికింది. అక్కడ పెద్ద మనుషులకు చెప్పాను, వాళ్ళు పలానా సాట ఉన్నాయి అన్నారు. అవి వేసుకొని ఇంటికి వచ్చి అక్కడ వేసేసి ఇంటికి వచ్చి పిల్లగాడికి డబ్బులు కొట్టానండి. ఆ రోజున డ్రిప్ పైపులు దొరికినాయి అని అంటే కేవలం సేవకుల యొక్క ప్రార్థన. సేవకులు ప్రార్థించారు, ఆ రోజున డ్రిప్ పైపులు దొరికినాయండి.
ఇది రెండు వేల ఇరవై ఐదు మన నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో నా కుటుంబం, నేను, నా అన్నలు ఈ రోజున ఎలా నుంచున్నామనంటే ఈ కందుకూరికి ఆ యేసు ప్రభు వారు ఈ సేవకుల్ని ఈ కందుకూరు గ్రామానికి పంపించబట్టే. నా అన్నల గురించి మీకు తెలుసండి, ఎలా తాగేవాళ్ళో తెలుసు, ఎలా రౌడీలాగా తిరిగారో తెలుసు. కానీ ఈరోజు సౌమ్యంగా ప్రార్థనలో ఉంటూ ఈరోజు ఈ కుటుంబం ఎలా ఉంది అంటే ఆ దేవాతి దేవుడైన నా యేసయ్య దీవెనల వల్లే ఈ కృపానందం ఫ్యామిలీ ఎలా నిలబడిందని నేను గర్వంగా చెప్పగలుగుతాను. అది ఈ సేవకుల యొక్క ప్రార్థన, ఆ యేసు ప్రభు వారు ఈ సేవకుల్ని పంపించబట్టేనండి. అందును బట్టి ఆ దేవాతి దేవునికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా సేవకులు ఎప్పుడు ప్రార్థిస్తుంటారు, వాళ్ళు త్వరగా దీవించబడాలని. నేను ఎప్పుడు ఏమీ చెప్పను, త్వరగా శోభించబడాలి, త్వరగా వాళ్ళు అభివృద్ధి చెందాలని ప్రార్థిస్తుంటారు. అదే ప్రార్థన నా కుటుంబానికి, ఇద్దరు బిడ్డలకు తోడై ఉంటుందని నేను నమ్ముచున్నాను. నాకు ఒకటే ఆశ అండి, గొప్ప ఆశ ఏంటంటే దేవునితో సహవాసము, ఆ ఇద్దరు బిడ్డలు స్థిరపడి త్వరగా వాళ్ళు ప్రయోజకులైతే సంపూర్ణంగా నాకున్న వ్యవసాయం చేసుకుంటూ నేను సేవకునికి సహకారిగా ఉండాలని ఆశపడుచున్నాను. ఆ ఆశను దేవుడు నాకు తీర్చాలని మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ప్రార్థిస్తున్నాను. అయ్యగారు గూగుల్ మీట్ ప్రార్థనల వల్ల నా ఆత్మీయత ఎంతో బాగా పెరుగుతుంది. ఎందుకంటే అలారం పెట్టుకొని ఒకరు బతికిద్దాం అనుకున్నా కానీ సేవకులు నా కోసం ప్రార్థిస్తుంటే నేను ఇలా పడుకుంటే నాకు ఎలా అని చెప్పి ఖచ్చితంగా ప్రతిదినము ఓపుకున్నా లేకపోయినా గూగుల్ మీట్ ప్రార్థనలో పాలు పొందుతూ నా ఆత్మీయతను కట్టుకుంటున్నాను. సేవకులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా వందనాలండి.